నమస్తే, welcome to hashtag. నేను మీ వరుణ్. పార్లమెంట్ ఎన్నికలపై బీఆర్ఎస్ పార్టీ కొంత దృష్టి పెట్టింది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. లోక్సభ స్థానాల వారీగా కొంత పార్టీ నేతలతో బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ కొంత వరుస భేటీలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ సమావేశాల్లో అభ్యర్థులను కూడా కొంత ప్రకటిస్తున్నారు. ఇప్పటికే పలు స్థానాలకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ అధికారికంగా కూడా కొంత అభ్యర్థులను ప్రకటించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అయితే ప్రతిపక్షంలో ఉండడంతో కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసేందుకు కొన్ని స్థానాల్లో అభ్యర్థులు కొంత ముందుకు రావడం లేదు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో బీఆర్ఎస్కు గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నటువంటి పార్లమెంట్ నియోజకవర్గాల నుంచి ఆ పోటీ చేసేందుకు అభ్యర్థులు కొంత ఆసక్తి చూపుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఎక్కువ ఓట్లు సాధించినటువంటి స్థానాల నుంచి పోటీ చేసేందుకు బీఆర్ఎస్లోని చాలామంది కీలక నేతలు కూడా కొంత ఆసక్తి చూపడం లేదు అని చెప్పేసి కూడా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా నల్లగొండ లేదా భువనగిరి నుంచి పోటీ చేయాలని చెప్పేసి భావించినటువంటి బీఆర్ఎస్ పార్టీ నేత గుత్తా సుఖేందర్ రెడ్డి కుమారుడు గుత్తా అమిత్ రెడ్డి కొంత కీలక నిర్ణయం తీసుకున్నారు అని చెప్పేసి కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో పార్లమెంట్ ఎన్నికల నుంచి బరిలోంచి తప్పుకునేందుకు సిద్ధమయ్యారు అని చెప్పేసి కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. ఈ విషయాన్ని పార్టీ అధిష్టానానికి కూడా తెలియజేసినట్టు సమాచారం. నల్లగొండ, భువనగిరి పార్లమెంట్ పరిధిలో కాంగ్రెస్ పార్టీ కొంత బలంగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఆ రెండు జిల్లాలకు సంబంధించి ఏదైతే ఎక్కువగా సీట్లు గెలుచుకుంది, ఆ కాంగ్రెస్ కంచుకోటగా ఆ రెండు జిల్లాలు చెబుతూ ఉంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఉమ్మడి నల్లగొండ జిల్లాగా పూర్తిస్థాయిలో కాంగ్రెస్ పార్టీ కంచుకోటగా ఉంటుంది. సో దీంతో ఆ రెండు సీట్లలో కాంగ్రెస్కు గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది అని చెప్పేసి ఆ తరుణంలోనే బీఆర్ఎస్ నుంచి పోటీ చేసేందుకు ఎవరు ముందుకు రావడం లేదు అని చెప్పేసి కూడా కొంత చెప్పుకోవచ్చు. దీంతో ఆ రెండు స్థానాలకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు కొంత కరువయ్యారు. పలువురు నేతలు పోటీ చేసేందుకు ఆసక్తి చూపిస్తున్నా కూడా వారికి అంత బలం లేకపోవడంతో సీటు ఎవరికి ఇవ్వాలనే దానిపై కొంత కేసీఆర్ సమాలోచనలు చేస్తున్నట్టుగా కూడా కొంత మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇన్నాళ్ళు ఏదైతే టికెట్ కావాలని పట్టుబడినటువంటి కొంతమంది నేతలు ఇప్పుడు పోటీకి నిరాకరించడంతో వాడికి బుజ్జగించే ప్రయత్నాలు అయితే బీఆర్ఎస్ పార్టీ తీవ్ర స్థాయిలో చేస్తూ ఉంది. సో ఇప్పటికే చేవెళ్ళ ఎంపీగా ఉన్నటువంటి రంజిత్ రెడ్డి కూడా తాను రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి పోటీ చేయరని చెప్పేసి కొంత ప్రకటించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక ఖమ్మం ఎంపీ నామా నాగేశ్వరరావు, అదేవిధంగా మహబూబాబాద్ ఎంపీగా ఉన్నటువంటి మాలోత్ కవిత కూడా పోటీ చేసేందుకు కొంత ఆసక్తి చూపలేదు అని చెప్పేసి తెలుస్తోంది. అయితే చివరికి అధిష్టానం కొంత సూచన మేరకు అంగీకరించినట్లు కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ప్రస్తుతం నల్గొండ, భువనగిరి స్థానాల్లో అభ్యర్థుల కోసం బీఆర్ఎస్ పార్టీ కొంత వెతుకులాట మొదలుపెట్టింది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా భువనగిరి పార్లమెంట్ పరిధిలోని అసెంబ్లీ స్థానాల్లో 6 చోట్ల కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు భారీ మెజారిటీతో గెలుపొందినటువంటి పరిస్థితి చూసుకుంటే ఆలేరు, నకిరేకల్, మునుగోడు, భువనగిరి, ఇబ్రహీంపట్నం, తుంగతుర్తి ఈ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచినటువంటి పరిస్థితి. ఇక ఏకైక నియోజకవర్గం ఏదైతే ఉందో 7 నియోజకవర్గాల్లో జనగామ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి పల్లా రాజేశ్వర రెడ్డి గెలిచినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇక ఆదిలాబాద్ స్థానం నుంచి కూడా కొంత బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేసేందుకు నేతలు ఎవరు రావట్లేదు అని చెప్పేసి తెలుస్తోంది. దీంతో ఆ స్థానాలకు సంబంధించి అభ్యర్థులను ఖరారు చేయడంపై కొంత కేసీఆర్ తీవ్ర కసరత్తు చేస్తున్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇటీవల బీఎస్పీతో పొత్తు పెట్టుకోవడంతో ఆ పార్టీకి కూడా కొన్ని సీట్లు బీఆర్ఎస్ పార్టీ కేటాయించాలి అని చెప్పేసి కొంత నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా కూడా కొంత ఉమ్మడి నల్లగొండ జిల్లాకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీలో వర్గపోరు కూడా ఒక కారణం అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకుంటే, ఎందుకంటే ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో అయితే రెండు వర్గాలుగా ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయడానికి ఒక మాజీ మంత్రిగా ఉన్నటువంటి జగదీశ్వర్ రెడ్డి ఆ వర్గం ఒకటి, గుత్తా సుఖేందర్ రెడ్డి వర్గం, ఈ రెండు వర్గాలకు సంబంధించి కొంత కీచులాటం కొనసాగుతూనే ఉంది. సో ఈ తరుణంలో కొంత పోటీ నుంచి విరమించుకోవాలని చెప్పేసి గుత్తా సుఖేందర్ రెడ్డి తనయుడు నిర్ణయించుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. దీనికి ప్రధాన కారణం ఒకవేళ పోటీలో నిలిచినా కూడా వర్గపోరు వల్ల ఇతర పార్టీకి సంబంధించినటువంటి ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి మాజీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వారందరూ సపోర్ట్ చేస్తారా లేదా అనే సందిగ్ధంలో ఉండడంతో కొంత పోటీ నుంచి తప్పుకోవడమే మంచిది అని చెప్పేసి కూడా కొంత నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తుంది. సో ఏదేమైనా కూడా కొంత కాంగ్రెస్ కంచుకోటలో బీఆర్ఎస్ పార్టీ కీలక నేతలు కొంత పోటీ నుంచి తప్పుకోవడం అనేది కొంత కలిసి వచ్చే అంశంగా చూడొచ్చు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.